Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. నిన్న ఈవినింగ్ మనకు NTPC under graduate level exam సంబంధించి కీ రిలీజ్ చేశారు. కీ చాలామంది చూసుకున్న తర్వాత ఇంకా మెయిన్ ఒక పెద్ద టెన్షన్ అనమాట, అసలు కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, సో నేను కట్ ఆఫ్కి రీచ్ అవుతానా లేదా, నేను CBT 2కి నేను ఎలిజిబిలిటీ ఉంటానా లేదా, ఈ కట్ ఆఫ్ మొత్తం, ఈ కట్ ఆఫ్తో చాలామంది ఫోబియా క్రియేట్ అయిపోయింది. ఓకే, చాలామంది స్టూడెంట్స్ నాకు మెసేజ్ చేస్తున్నారు అనమాట, సార్ నాకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్స్లో ఇన్ని మార్క్స్ వచ్చినాయి, నేను CBT 2కి ప్రిపేర్ అవ్వాలా వద్దా? ఇవి ఇప్పుడు దాకా సజావుగా చాలా హ్యాపీగా, నెక్స్ట్ మన ఎగ్జామ్ ఏముంది, గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది. చాలామంది స్టూడెంట్స్ ఫోకస్డ్గా అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయి, చాలా ఫోకస్డ్గా మనం గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆ ఎగ్జామ్లోనే బాగా ప్రిపరేషన్ జరుగుతున్నారు. సడన్గా మనకు ఈ కీ రిలీజ్ అవ్వగానే ఒక టెన్షన్ క్రియేట్ అయిపోయింది అనమాట. అంటే నేను next group D preparation continue చేయాలా, లేదు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయాలా, ఏం చేయాలో పెద్ద క్వశ్చన్ మార్కు. చాలామంది స్టూడెంట్స్ ఇంకేం చేస్తారు, ఆ కట్ ఆఫ్ మార్క్స్ చాలా వీడియోస్ చేస్తున్నారు, ఆ వీడియోస్ చూస్తున్నారు. సో కొంతమంది ఏమో తక్కువ కట్ ఆఫ్ చెప్తున్నారు, కొంతమంది ఏమో ఎక్కువ కట్ ఆఫ్ చెప్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది, ఒక ఫోబియా క్రియేట్ అయిపోయి, ఒక టెన్షన్ క్రియేట్ అయిపోయి ఏమవుతుంది, అసలు చదవాలా వద్దా అని ఒక టెన్షన్ క్రియేట్ అవుతుంది అనమాట. సో దయచేసి నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మీకు ఒక మంచి టార్గెట్ ఒకటి ఉంది. మీరు ఆల్రెడీ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ రాసేసారు, మీరు ఈ కట్ ఆఫ్ ట్రాప్లో పడొద్దు. ఈ కట్ ఆఫ్ ఎంత ఉంది రోజు ఇవే చూసుకుంటూ, రీల్స్ చూసుకుంటూ, యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ వెళ్ళారనుకో, మన ఫోకస్ మన ఎడ్యుకేషన్ మీద ఉండదు, మన ప్రిపరేషన్ మీద ఉండదు. నెక్స్ట్ మనం ఏ ఎగ్జామ్ అయితే రాస్తున్నామో ఆ ఎగ్జామ్కి మీరు కరెక్ట్గా ప్రిపరేషన్ చేయలేరు. ఎగ్జామ్ అయిపోయింది మీకు, మనకు నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత గ్రూప్ డి ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. ఆల్రెడీ CBT 1 exams అయిపోయినాయి, అది ఇంతవరకు రిజల్ట్ రాలేదు. దాన్ని CBT exam conduct చేయాలి, దాని తర్వాత ఈ ఎగ్జామ్స్ రిజల్ట్ రావాలి, దీని తర్వాత మనకు CBT 2 dates ఇవ్వాలి, కొంచెం టైం పడుతుంది. సో మీరు ఇప్పుడే ఈ ట్రాప్లో పడిపోయి మీ ప్రిపరేషన్ ఆపేసి చేయాలా వద్దా చేయాలా వద్దా ఈ ట్రాప్లో మీరు ఉండొద్దు. దయచేసి మీకున్న బెస్ట్ ఆపర్చునిటీ మీ చేతిలో ఏముంది, దాన్ని నేను ఎలా పొందాలి, దాన్ని పొందాలంటే నేనేం చేయాలి, ఎంత ఫోకస్డ్గా ఉండాలి అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి మనం under graduate level exam cut off గురించి మర్చిపోండి. మీకున్న మంచి ఆపర్చునిటీ ఇప్పుడు ప్రజెంట్ ఏముంది, గ్రూప్ డి ఉంది. గ్రూప్ డిలో మనకు కొంచెం వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి, పెంచొచ్చు కూడా. ఓకే, ఎందుకంటే మనకు డిలే అయిపోయింది కాబట్టి వేకెన్సీస్ పెంచొచ్చు కూడా. ఒకవేళ వేకెన్సీస్ పెరిగిన తర్వాత కూడా మన ప్రిపరేషన్ కరెక్ట్ లేక ఛాన్స్ మిస్ అయింది అనుకో, చాలామంది ఏడుస్తారు అనమాట. అందుకనే చెప్తున్నాను, ఎందుకంటే ఇది గ్రూప్ డి అనేది, నేను గ్రూప్ డి గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో వేకెన్సీస్ అనేవి తక్కువగానే ఉన్నాయి. సో తక్కువగా ఉంటే మన కట్ ఆఫ్ అనేది కొంచెం మంచి లెవెల్ వరకే ఉంటుంది. ఓకే, మీరు జస్ట్ ఈ కట్ ఆఫ్ రీచ్ అయిపోయి ఇది క్లియర్ చేస్తే మీకు జాబ్ అనేది రాదు. నెక్స్ట్ ఇంకా ఏంది, CBT 2 ఇంకొక ఎగ్జామ్ ఉంది, అందులో మళ్ళీ బాగా పర్ఫార్మెన్స్ చేయాలి. సో అక్కడ టైం ఉన్నప్పుడు అక్కడ మనం చేయొచ్చు. ఓకే, కొంచెం టైం టేకింగ్ అవుతుంది అక్కడ. మీకు మంచి స్కోర్ వచ్చింది అనుకుంటే మీరు హ్యాపీగా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయండి. మంచి స్కోర్ వచ్చింది, నేను ఇంకా కాన్ఫిడెన్స్గా ఉన్నాను అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు గ్రూప్ డి వదిలేసేయండి, హ్యాపీగా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్స్ వెళ్ళిపోండి. నా నుంచి నేను చెప్పేది 75+ అనుకోండి, ఇది ఫుల్లీ కాన్ఫిడెన్స్ అనమాట. 75+ వస్తే హ్యాపీగా మీరు కాన్ఫిడెన్స్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీ 75 వచ్చిందంటే మీ దగ్గర మంచి సబ్జెక్ట్ ఉన్నట్టు, మళ్ళీ ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఆ లెవెల్ వరకు మీరు రీచ్ అవ్వచ్చు, జాబ్ రావడానికి లెవెల్కి మీరు రీచ్ అవ్వచ్చు. అంతేగాని మనకు సగం సగం మార్క్స్ వచ్చేసి మీరు తక్కువగా వేకెన్సీ ఉన్న దగ్గరికి వెళ్ళి కూర్చొని మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. సో ఇప్పుడు మనకున్న బెస్ట్ ఆపర్చునిటీ ఏంటిది? గ్రూప్ డి ఉంది. గ్రూప్ డిలో మనకు వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి. సో ముందు ముందు వేకెన్సీస్ పెరగచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కరెక్ట్గా ఫోకస్డ్గా ఉండాలి. మన ప్రిపరేషన్, మనకున్న ఛాన్స్ గ్రూప్ డి ఉంది కాబట్టి గ్రూప్ డికి రిలేటెడ్లో మనం పక్కాగా ప్రిపరేషన్ చేయాలి. సో ఇలా మనం పక్కాగా ప్రిపరేషన్ చేస్తే హ్యాపీగా మనం ఎగ్జామ్ అనేది క్లియర్ చేయొచ్చు. అంతేగాని మీరు ఈ కట్ ఆఫ్ మైండ్లో పెట్టుకుని మీ యొక్క ఫోకస్ని డైవర్ట్ చేయొద్దు. డైవర్ట్ చేశారా ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే మనకు కరోనా తర్వాత 3 years relaxations ఇచ్చారు. ఓకే, సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చిందనుకో అంత ఏజ్ రిలాక్సేషన్స్ ఇవ్వడు, అదొక క్రైటీరియా ఉంది. సో దయచేసి నా నుంచి సజెషన్ అయితే ఒకటే, మీరు మాత్రం ఈ ట్రాప్లో పడొద్దు, మంచిగా ఫోకస్డ్గా ఉండండి, డైవర్ట్ అవ్వకుండా హ్యాపీగా మీరు స్టార్టింగ్లో ఎలా అయితే గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో అలాగే మీరు ప్రిపరేషన్ చేయండి. సో గ్రూప్ డి ఎగ్జామ్కి ప్రిపేర్ స్టూడెంట్స్ కోసం మన YouTube channel full content provide చేయడం జరుగుతుంది. అయితే మీరు చేయాల్సిన ఒకటే, మన యూట్యూబ్ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మన యూట్యూబ్ ఛానల్ కంప్లీట్గా రైల్వే ఎగ్జామ్ కోసం కాబట్టి ఇందులో రైల్వే ఎగ్జామ్కి ప్రిపరేషన్ కావాల్సిన కంటెంట్, అలాగే రైల్వే ఎగ్జామ్కి సంబంధించిన అప్డేట్స్ మీకు ఇన్ టైంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు కంప్లీట్ కంటెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేశాను, మీరు కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ గ్రూప్ డి కోసం స్పెషల్గా సిరీస్ స్టార్ట్ చేశాను. ఏం సిరీస్ అది? సంకల్ప్ సిరీస్ స్టార్ట్ చేశాను. సంకల్ప్ సిరీస్లో మ్యాథ్స్కి సంబంధించిన టాపిక్స్ ఇందులో మీకు కంప్లీట్గా ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకొని చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి ఆ విధంగా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో సంకల్ప్ సిరీస్లో మ్యాథ్స్ టాపిక్ సంబంధించి వీడియోస్ ఈ ప్లేలిస్ట్లో ఉంటాయి. అలాగే రీజనింగ్ సంబంధించిన టాపిక్స్ అనేవి ఈ ప్లేలిస్ట్లో ఉంటాయి. కంప్లీట్ సిలబస్ మీకు ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను. సో మీరు ఒకవేళ నాకు కాన్సెప్ట్ కంప్లీట్గా తెలుసు, నేను ఇంకా లేటెస్ట్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలని మీరు అనుకుంటే మాత్రం దానికోసం నేను already RRB 2024 shift and topic wise ఇందులో మీకు కంప్లీట్గా ఆల్రెడీ డేట్ 2024లో క్వశ్చన్స్ అడిగిన క్వశ్చన్స్, అలాగే 2025 ఎన్టీపీసీలో అడిగిన క్వశ్చన్స్ మీకు చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి exam point of view with short tricks ఎలా సాల్వ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ జనరల్ ఎక్స్ప్లెనేషన్ ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మీకు కాన్సెప్ట్ తెలుసు కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా సాల్వ్ చేయాలో ఆ విధంగానే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అలాగే కొన్ని కొన్ని ఫిక్స్డ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ మళ్ళీ ఎగ్జామ్లో వస్తే 10 సెకండ్స్లో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి అనేది మ్యాథ్స్ బూస్టర్ సిరీస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు కావాల్సిన కంటెంట్ మొత్తం నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు దయచేసి మీ టైంని వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే నేను వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ నాకు వాట్సాప్లో అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కామెంట్లు తెలియజేస్తున్నారు, సార్ నేను ప్రిపేర్ అవ్వాలా వద్దా, టెన్షన్కి లోన్ అవుతున్నారు అనమాట. సో మీరు ఎటువంటి టెన్షన్కి లోన్ అవ్వద్దు. ఎగ్జామ్ అయిపోయింది, దాని గురించి వదిలేసేయండి. నెక్స్ట్ మన చేతిలో ఎగ్జామ్ ఏముంది దాన్ని ఫోకస్గా ఉంచుకొని మన ప్రిపరేషన్ ఎలా చేయాలో కరెక్ట్గా ప్రిపరేషన్ చేస్తే 99% పాసిబిలిటీ మనకు జాబ్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అంతేగాని మీరు మొత్తం టైం వేస్ట్ చేసుకుని లాస్ట్కి మనకున్న ఆపర్చునిటీ కూడా మీరు మిస్ చేసుకుని కింద మీద పై ఏడ్చినా సరే ఆ ఆపర్చునిటీ మళ్ళీ రాదు. సో ఈ పాయింట్ చెప్పడానికి నేను ఈ వీడియో ప్రిపేర్ చేశాను. సో దయచేసి ఈ అప్డేటు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అనవసరంగా మీరు ట్రాప్లో పడిపోయి లేనిపోని విషయాలను మొత్తం మీ మైండ్లో పెట్టుకొని మీ టైంని వేస్ట్ చేసుకొని ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. Okay, thank you for watching.